రేపటి నుండి తిండి లేకుండా ఉండాలి అంటే నాన్ వెజ్ తినేవాళ్ళు ఎక్కువ రోజులు బ్రతుకుతారా, వెజ్ తినేవాళ్ళు ఎక్కువ రోజులు బ్రతుకుతారా? ఒక వ్యక్తి తిండి లేకుండా కొన్ని రోజుల వరకు బ్రతకగలడు. అది ఎలా అంటే, ఇంతకుముందు తాను తిన్న ఆహారంలోని కొన్ని క్యాలరీస్ తన ఒంట్లో ఉండటం వల్ల అవి తగ్గేంత వరకు ఖర్చు చేస్తూ మనిషి కొన్ని రోజులు జీవించగలడు. ఇప్పుడు మరి మన శరీరంలో క్యాలరీస్ ఎలాంటి ఆహారం తింటే పెరుగుతుందో చూద్దాం. ముందు మాంసాహారంలో ఎన్ని క్యాలరీలు ఉంటాయో చూద్దాం. పీతలో నూట యాభై తొమ్మిది క్యాలరీలు, మోసచేపలో నూట నలభై నాలుగు క్యాలరీలు, బాతులో నూట ముప్పై క్యాలరీలు, మేకలో నూట పద్దెనిమిది క్యాలరీలు, పందిలో నూట పద్నాలుగు క్యాలరీలు, కోడిలో నూట తొమ్మిది క్యాలరీలు, ఇక రొయ్యల్లో ఎనభై తొమ్మిది క్యాలరీలు ఉంటాయి. ఇప్పుడు శాకాహారంలో ఎన్ని క్యాలరీస్ ఉంటాయో చూద్దాం. వాల్నట్స్ లో ఆరు వందల ఎనభై ఏడు క్యాలరీలు, బాదం పప్పులో ఆరు వందల యాభై ఐదు క్యాలరీలు, పుచ్చగింజల్లో ఆరు వందల ఇరవై ఎనిమిది క్యాలరీలు, జీడిపప్పులో ఐదు వందల తొంభై ఆరు క్యాలరీలు, వేరుశనగలో ఐదు వందల ఎనభై ఆరు క్యాలరీలు, నువ్వుల్లో ఐదు వందల అరవై మూడు క్యాలరీలు, పచ్చి కొబ్బరిలో నాలుగు వందల నలభై నాలుగు క్యాలరీలు, మినప్పప్పులో మూడు వందల నలభై ఏడు క్యాలరీలు, కందిపప్పులో మూడు వందల ముప్పై ఐదు క్యాలరీలు ఉంటాయి. అంటే నాన్ వెజ్ తినేవాళ్లలో క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి, వెజ్ తినేవాళ్లలో క్యాలరీస్ చాలా ఎక్కువగా ఉంటాయి. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? నాన్ వెజ్ తినే వాళ్ళకంటే వెజ్ తినేవాళ్లే ఎక్కువ రోజులు బ్రతుకుతారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి మాకు చెప్పండి. అలాగే వీడియోని లైక్ కూడా చేయండి.